పిల్లలు ఏడుస్తున్నారని ఫోన్ ఇస్తున్నారా? అన్నం తినటం లేదని ఫోన్ ఇస్తున్నారా? వర్క్ లో బిజీగా ఉన్న టైంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారని మీ పిల్లలకి ఫోన్ ఇస్తున్నారా? అరే అలా ఫోన్ ఇచ్చి ఎంత తప్పు చేశానో అని ఇప్పుడు బాధపడుతున్నారా? కేస్ మీరు పేరెంట్ అయితే వీడియోని లాస్ట్ వరకు చూడండి అండ్ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ షేర్ చేయమని అడగను, మీరు వీడియో చూసిన తర్వాత ఆటోమేటిక్ గా షేర్ చేస్తారనే నమ్మకం నాకు ఉంది. Generation Alpha two thousand ten నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మధ్యలో పుట్టిన వాళ్ళని Gen Alpha అంటారు. జెన్జీ వాళ్ళే పెద్ద స్క్రాప్ లా తయారయ్యారు అని అనుకుంటే వీళ్ళు వాళ్ళని మించిపోయారు. ఇంటర్నెట్ కి బాగా ఎడిక్ట్ అయిపోయిన Gen Alpha యొక్క సిమ్టమ్స్ ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. చాలా మంది పిల్లల యొక్క మెంటల్ హెల్త్ డిస్టర్బ్ అయిపోయి స్కూల్స్ కి వెళ్ళి హ్యాపీగా చదువుకోవాల్సిన ఏజ్ లో హాస్పిటల్ పాలవుతున్నారు. ఈ జనరేషన్ ఆల్ఫాలో ఏ రకమైన సిమ్టమ్స్ ఉంటాయో తెలుసుకుందాం. చాలా సర్వీస్ ప్రకారం ఈ మధ్య ఆరు ఏడు ఎనిమిది సంవత్సరాల ఏజ్ లో ఉన్న పిల్లలు డిప్రెషన్ పెరుగుతుందంట. క్యాజువల్ గా మాట్లాడుకుందాం. ఇప్పుడు పెద్దలకి యాంగ్జైటీ, డిప్రెషన్ ఉన్నాయి అంటే ఒక అర్థం ఉంది. ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళు స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ఫీల్ అవ్వడానికి వాళ్ళకి అసలు ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి? ఈ మధ్య చిన్నపిల్లలకి చిన్న ఏజ్ లోనే హార్ట్ అటాక్స్ కూడా వచ్చి చనిపోతున్నారు. ఉత్తరప్రదేశ్ కి చెందిన ఐదు సంవత్సరాల పాప వాళ్ళ అమ్మ ఫోన్ లో కార్టూన్స్ చూస్తూ సడన్ గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. అంతేకాకుండా పన్నెండు సంవత్సరాల వయసున్న అబ్బాయి బ్రేక్ లేకుండా పబ్జి ఆడుతూ సడన్ గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. కొన్ని స్టడీస్ ప్రకారం మూడు నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య ఉన్న పిల్లల్లో త్రీ పర్సెంట్ మందిలో డిప్రెషన్ ఉందంట. ఇన్ కేస్ మీ పిల్లలు ఒక వారం కంటే ఎక్కువ డల్ గా ఉంటున్నారు అంటే వాళ్ళు డిప్రెషన్ కి లోన్ అవుతున్నట్లు and it's a red flag. పిల్లలు డిప్రెషన్ లో ఉన్నారు అని మనకి ఎలా అర్థమవుతుంది అని అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే సింప్టమ్స్ వాళ్ళలో ఉంటే వాళ్ళు డిప్రెషన్ లో ఉండే అవకాశం ఉంది. Mood changes, lack of interest in fun activities లో energy levels or tiredness, negative talk or self esteem, అంటే వాళ్ళ గురించి వాళ్ళు నెగిటివ్ గా మాట్లాడటం, నేను ఎందుకు పనికిరాను అని అనుకోవటం, eating more or less than usual, trouble sleeping or sleeping too much. మీ పిల్లలు సీరియస్ గా ఫోన్ చూస్తున్న టైంలో వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ ని లాక్కోండి. వాళ్ళు చేసే గోల మామూలుగా ఉండదు. సడన్ గా కోపం ఎక్కువైపోతుంది, దాన్ని ట్యాన్స్ అంటారు. ఒక ఫోనే కాదు, వాళ్ళు చూసే కార్టూన్స్ ని మార్చిన, గేమ్స్ ఆడుతున్నప్పుడు ట్యాబ్ ని లాక్కున్నా కూడా ఇల్లు పీకి పందిరేస్తారు. సేమ్ ఇలానే ఒక పన్నెండు సంవత్సరాల అబ్బాయి ఉన్నాడు. వాళ్ళ అమ్మ వాడి దగ్గర నుంచి ఫోన్ లాక్కుంది, తర్వాత ఇల్లు మొత్తం ఒక వేరే రకంగా అయిపోయింది. సో చాలా మంది పేరెంట్స్ పిల్లలు టాంట్రమ్స్ వచ్చినప్పుడు తిడుతూ ఉంటారు, బట్ అది బిగ్ మిస్టేక్. పిల్లలు వాళ్ళ ఎమోషన్స్ ని అర్థం చేసుకునేలాగా మనం వాళ్ళకి చెప్పాలి. టాంట్రమ్స్ కి ఈ ట్రిగర్స్ ఏంటో తెలుసుకొని వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయాలి. Symptom number three, dumbness. Phone లోనే ఎక్కువ ఉండటం వల్ల పిల్లల్లో క్రియేటివిటీ లెవెల్స్ అనేవి చాలా తగ్గిపోతున్నాయి. కనీసం ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్ చేసే maths problem seventh class student చేయలేకపోతున్నారు. అంతేకాదు కనీసం ఇంగ్లీష్ స్పెల్లింగ్స్ కూడా రాయలేకపోతున్నారు. ఈ మధ్య కొంతమంది పిల్లలు పాలు ఎక్కడి నుంచి వస్తాయి అని అడిగితే ఫోన్ నుంచి వస్తాయని చెప్పే స్టేజ్ లో ఉన్నారు. ఈ ఆల్ఫా జనరేషన్ యొక్క mental problems and physical health కోసం మన ఇండియాలో ఒక్కటంటే ఒక్కటి స్టడీ కూడా లేదు. But America, Europe, South Africa లాంటి కంట్రీస్ ఈ Gen Alpha మీద రీసెర్చ్ చేసిన తర్వాత వాళ్ళందరూ చెప్పిన కామన్ పాయింట్, ఐపాడ్స్, మొబైల్స్ వల్ల వీళ్ళలో వియర్డ్ బిహేవియర్స్ పెరుగుతున్నాయి అని చెప్పారు. అందుకే ఈ జనరేషన్ కి రీసెర్చర్స్ ఐపాడ్ జనరేషన్ అని పేరు పెట్టారు. జస్ట్ పిల్లలే కాదు, ప్రెసెంట్ ఉన్న టెక్నాలజీ యుగంలో మనం కూడా ఎక్కువ time mobiles, tablets and laptops లాంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ ముందుకు గడుపుతున్నాం. సో కొంతమంది అయితే నైట్ అంతా మొబైల్స్ ఎక్కువగా చూస్తూ ఉంటారు. బట్ మీకు తెలుసా, ఈ స్క్రీన్స్ నుంచి హార్మ్ఫుల్ బ్లూ లైట్ ఎమిట్ అవుతుంది. దానివల్ల చాలా లాంగ్ టర్మ్ ఇష్యూస్ వస్తాయి, like headache, eye strain and vision problems and cataract problems వచ్చే ఛాన్స్ కూడా ఉంది. మొబైల్ ఫోన్స్ ఎలాగో వాడటం ఆపలేం. మరి మన ఈ Gen Alpha kids iPods phones ఎక్కువగా యూజ్ చేయడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే, problem number one, overstimulation brain. చాలా మంది పేరెంట్స్ పాపులర్ కార్టూన్ షో అయిన కోకో మిలాన్ ని రెగ్యులర్ గా చూడటం వల్ల పిల్లలు బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది స్లో అయ్యిందని, అంతేకాకుండా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు స్పీచ్ డిలే అవుతుందని, దీనివల్ల పిల్లలు లాంగ్వేజ్ ని త్వరగా నేర్చుకోలేకపోతున్నారని చెప్పారు. ఒకవేళ వాళ్ళు కార్టూన్ షోస్ చూస్తున్నప్పుడు మొబైల్స్ తీసుకుంటే వాళ్ళకి టాంట్రమ్స్ ఎక్కువగా వస్తున్నాయి, అంటే చాలా అగ్రెసివ్ గా రియాక్ట్ అవుతున్నారు, ఒక డ్రగ్ ఎడిక్ట్ లాగా వాళ్ళని వాళ్ళే కొట్టుకోవడం లాంటివి చేస్తున్నారు. సేమ్ ఇదే reels and short form content ఎక్కువగా చూసే పిల్లల్లో కనిపిస్తుంది.
రోజంతా.
రీసెంట్ గా చేసిన సర్వేలో పిల్లలు రీల్స్ షార్ట్ ఫామ్ కంటెంట్ చూడటానికి రోజులో మూడు గంటలు స్పెండ్ చేస్తున్నారంట. అండ్ ఎక్కువగా స్క్రీన్ చూడటం వల్ల వాళ్ళలో cognitive, linguistic and social emotional growth అనేవి తగ్గిపోతున్నాయి అని స్టడీస్ చెప్తున్నాయి. బ్రెయిన్ డెవలప్మెంట్ అయ్యే స్టేజ్ లోనే రోజంతా ఎక్కువ మొబైల్ యూజ్ చేయడం వల్ల వీళ్ళలో మెమొరీ చాలా తగ్గుతుంది. దీనివల్ల స్టడీస్ లో సరిగా పర్ఫామ్ చేయలేకపోతున్నారు. అలానే స్మార్ట్ చాయిసెస్ చూస్ చేసుకోవడానికి కావాల్సిన డెసిజన్స్ మేకింగ్ స్కిల్స్ కూడా డెవలప్ చేయలేకపోతున్నారు. వీళ్ళు రోజంతా ఫోన్లు, ఐపాడ్స్ తోనే గడపటం వల్ల సోషల్ స్కిల్స్ డెవలప్ అవ్వక బయట ప్రజలతో కలవలేకపోతున్నారు. ఎక్కువ టైం కార్టూన్స్ చూడటం వల్ల బ్రెయిన్ ఓవర్ స్టిమ్యులేట్ అయిపోతుంది. డోపమైన్ అనే ఫీల్ గుడ్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. అంటే బ్రెయిన్ ఎంతసేపు అయినా కార్టూన్స్ ని చూడాలి అనే మోడ్ లోకి వెళ్ళిపోతుంది. Child consultant and adolescent psychiatrist అయిన డాక్టర్ సిఎస్ ప్రసన్న గారు పేరెంట్స్ కి ఏం అడ్వైజ్ ఇచ్చారంటే, పిల్లలు స్క్రీన్ చూసే టైం ని లిమిట్ చేసి physical activities, reading and outdoor games ఆడించడం లాంటివి ఎంకరేజ్ చేయడం వల్ల ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అలాంటివి పెరుగుతాయని చెప్పారు. అన్ని కార్టూన్స్ కూడా పిల్లల యొక్క స్కిల్స్ ని పాడు చేస్తున్నాయని చెప్పలేం, ఎందుకంటే వాళ్ళలో థింకింగ్ అండ్ లెర్నింగ్ ఎబిలిటీస్ ని పెంచే కార్టూన్స్ కూడా ఉన్నాయి. And second one, instant gratification culture plus A D H D syndrome. Generation Alpha అనేది ఇన్స్టాంట్ గ్రాటిఫికేషన్ జనరేషన్, ఎందుకంటే వీళ్ళకి ఏం కావాలన్నా పెద్దగా కష్టపడకుండానే వచ్చేస్తాయి. అండ్ షార్ట్ ఫామ్ కంటెంట్ కూడా జస్ట్ ఫింగర్ స్క్రోల్స్ తో ఎలాంటి ఎఫర్ట్ పెట్టకుండానే ఇన్స్టాంట్ గా feel good neuro trans transmitters అనేవి హిట్ అవుతాయి. అంటే ప్రతి ముప్పై సెకండ్లకి ఇన్స్టాంట్ గా ఫీల్ గుడ్ న్యూరో ట్రాన్స్మిటర్ అయిన డోపమైన్ రిలీజ్ అవుతుంది. మనం చేసే పనుల్లో ఏదైతే మనకి ప్రెజర్ ని ఇస్తుందో అదే పదే బ్రెయిన్ చేయాలి అని అనుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ట్యాబ్ పట్టుకుని ఒక రీల్ చూడగానే ఇన్స్టాంట్ గా డోపమైన్ అనేది రిలీజ్ అవుతుంది. దీనివల్ల ఒక్క రీల్ తో స్టార్ట్ అయ్యి అలా స్క్రోల్ చేసే ప్రతి రీల్ కి డోపమైన్ అనేది రిలీజ్ అవుతూనే ఉంటుంది. ఈ ఆల్ఫా జనరేషన్ వాళ్ళని మన జనరేషన్ తో కంపేర్ చేస్తే మనకి ఒక చిన్న ఆడుకునే బొమ్మ కావాలంటే మన పేరెంట్స్ నుంచి మార్క్స్ తెచ్చుకుంటేనే బొమ్మ కొంటామంటూ ఫస్ట్ ఒక కండిషన్ పెట్టి మంచి మార్కులు తెచ్చుకున్నాకే బొమ్మను పంపించేవాళ్ళు. సో ఫస్ట్ మనకి చిరాకు వచ్చినా కూడా దీనివల్ల మనలో కొన్ని స్కిల్స్ అనేవి డెవలప్ అయ్యేవి, లైక్ హార్డ్ వర్క్, పేషెన్స్, పట్టుదల లాంటివి డెవలప్ అయ్యాయి. అండ్ మన జనరేషన్ లో ఇన్స్టాంట్ గ్రాటిఫికేషన్ అనే మాట లేదు, ఎందుకంటే ఒక కార్టూన్ చూడాలంటే రోజంతా వెయిట్ చేశాక నైట్ సెవెన్ కో ఎనిమిది కో చూసేవాళ్ళం. ఈవెన్ ఒక చాక్లెట్ కొనుక్కోవాలంటే బయటకు వెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉండేది. సో బట్ ఇప్పుడు ఉన్న జనరేషన్ లో కిడ్స్ లో మాక్సిమం అందరికీ ఫోన్స్ ఉన్నాయి. వాళ్ళకి ఏమైనా తినాలనిపిస్తే వెంటనే జొమాటో, స్విగ్గీ లాంటి యాప్స్ ఓపెన్ చేసి ఆర్డర్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ తో మాట్లాడాలంటే Instagram, ఫేస్బుక్ అండ్ వాట్సాప్ ఉన్నాయి. బోర్ కొడితే మూవీ చూడటానికి నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్, యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్స్ వాళ్ళ ఫింగర్ టిప్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ప్రజెంట్ ఉన్న జనరేషన్ తో ప్రాబ్లం ఏంటంటే ఇన్స్టెంట్ వాళ్ళకి ఏం కావాలన్నా ఈజీగా దొరుకుతుంది. పంతొమ్మిది వందల అరవైలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ అయిన వాల్టర్ మిషన్ నాలుగు నుంచి ఐదు సంవత్సరాల ఏజ్ ఉన్న పిల్లలపై ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. ఆ ఎక్స్పెరిమెంట్ పేరు మార్ష్ మెల్లో ఎక్స్పెరిమెంట్. ఈ ఎక్స్పెరిమెంట్ లో పిల్లలందరూ ముందు టేబుల్ పైన ఒక మార్ష్ మెల్లోని పెట్టి రూమ్ నుంచి బయటకు వెళ్లే ముందు వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఇస్తారు. సో ఒకటి వాళ్ళు మార్ష్ మెల్లోని తినేయాలి అంటే వాళ్ళ ముందున్న బెల్ ని కొడితే రీసెర్చర్ వస్తాడు, ఆయన రాగానే మార్ష్ మెల్లోని తినొచ్చు. అండ్ రెండోది ఏంటంటే వాలంటీర్ గా రీసెర్చర్ వచ్చేంత వరకు మార్ష్ మెల్లోని తినకుండా ఉన్న వాళ్ళకి ఇంకొక మార్ష్ మెల్లో వస్తుంది, అప్పుడు వాళ్ళు రెండోది తినొచ్చు అని చెప్పి బయటకు వెళ్ళిపోయారు. సో బట్ కొంతమంది ఇమీడియట్ గానే మార్ష్ మెల్లోని తినేస్తే మరి కొంతమంది రెండోది కూడా కావాలి అని చెప్పి వాళ్ళని వాళ్ళు డిస్ట్రాక్ట్ చేసుకోవడానికి చైర్ ని వెనక్కి తిప్పి కూర్చోవడం, పాటలు పాడుకోవడం లాంటివి చేసి మార్ష్ మెల్లో మీదకి వాళ్ళ కళ్ళు వెళ్లకుండా చేశారు. ఈ ఎక్స్పెరిమెంట్ నలభై సంవత్సరాలు జరుగుతూనే ఉంది. లైక్ వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యేంత వరకు ఈ ఎక్స్పెరిమెంట్ లో పార్టిసిపేట్ చేసిన పిల్లలు ఎవరైతే మార్ష్ మెల్లోని తినకుండా ఉన్నారో వాళ్ళ లైఫ్ లో చాలా సక్సెస్ అయ్యారు. బట్ ఎవరైతే ఫస్ట్ మార్ష్ మెల్లోని తినేశారో వాళ్ళ లైఫ్ లో చాలా స్ట్రగుల్స్ ని ఫేస్ చేస్తున్నారు. ఇలా ఎందుకు జరిగిందంటే ఎవరైతే సెకండ్ మార్ష్ మెల్లో కోసం వెయిట్ చేస్తూ ఫస్ట్ the తినకుండా ఉన్నారో వాళ్ళలో పేషెన్స్ అండ్ పట్టుదల అనేది పెరిగింది. సో దీనివల్ల వీళ్ళ యొక్క వర్క్ లోనే కాకుండా హెల్త్ అండ్ వెల్త్ లో కూడా సక్సెస్ అయ్యారు. ప్రజెంట్ ఉన్న Gen Alpha ఎక్కువగా ఇన్స్టాంట్ గ్రాటిఫికేషన్ కి అలవాటు పడిపోవడం వల్ల చాలా అగ్రెసివ్ గా తయారవుతున్నారు. So that's all for today. ఈ వీడియో మీకు ఇంపార్టెంట్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్స్ లో చెప్పండి. అండ్ ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయడానికి కనుక సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.